నమస్తే, welcome to our channel. ఇటీవల వైసీపీలో చేరిన మాజీ మంత్రి సాకే శైలజానాథ్ ఆసక్తికర ప్రకటన చేశారు. వైసీపీ నాయకత్వ బాధ్యతలను విజయమ్మ తీసుకోవాలని ఆయన చేసిన ప్రకటన ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కొన్నాళ్లుగా ఫ్యామిలీలో విభేదాల వల్ల విజయమ్మ జగన్ కు దూరంగా ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో శైలజానాథ్ ఇలాంటి ప్రకటన చేయటం ఆసక్తికరంగా మారింది. గతంలో వైఎస్ కేబినెట్ లో శైలజానాథ్ మంత్రిగా పనిచేశారు. రెండు మూడు రోజుల క్రితం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్న శైలజానాథ్ అనంతపురంలో మీడియాతో మాట్లాడుతూ విజయమ్మ యాక్టివ్ గా ఉన్నారని, వైసీపీ నాయకత్వ బాధ్యతలను విజయమ్మ తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. అయితే జగన్ కుటుంబంలో విభేదాల గురించి అక్కడ మీడియా ప్రశ్నించింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డిపై తమకు ఆరాధనా భావం ఉందని, అన్నదమ్ముళ్లు అన్న చెల్లెళ్ల మధ్య ఇటువంటివి ఉండకూడదని వైఎస్ అభిమానులుగా తాము కోరుకుంటున్నట్టు చెప్పారు. ఈ పరిణామాలకు ఇప్పటికైనా ఎక్కడో ఓ చోట ఎండ్ కార్డు పడాలని కోరుకుంటున్నట్టు చెప్పారు. నిజానికి విజయమ్మ వైసీపీలో గతంలో కీలకంగా పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆ పార్టీ తరపున పులివెందుల నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. అయితే తర్వాత ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్న విజయమ్మ పార్టీ గౌరవ అధ్యక్షురాలిగా కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కీలకంగా వ్యవహరించారు. షర్మిలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం నిర్వహించారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక సీన్ పూర్తిగా మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన వైఎస్ వివేకా హత్యతో కుటుంబంలో విభేదాలు మొదలయ్యాయి. జగన్ తన నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. ఆస్తుల విషయంలో సొంత చెల్లెలు షర్మిలను దూరం చేసుకున్నారు జగన్. దీంతో క్రమంగా విజయమ్మ సైతం జగన్ కు దూరంగా జరిగారు. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, గౌరవ అధ్యక్షురాలి పదవికి విజయమ్మ రాజీనామా చేశారు. తర్వాత రాజకీయాలకు దూరంగా జరిగారు. ఇక ఇటీవల ఆస్తుల విషయంలో జగన్ కు వ్యతిరేకంగా పిటిషన్ వేశారు విజయమ్మ. షర్మిలకే తన మద్దతును తెలిపారు. సరస్వతి పవర్ షేర్ల విషయంలో జగన్, భారతి అబద్ధాలు చెబుతున్నారని, వాటి వెనుక రాజకీయ దురుద్దేశం ఉంది అంటూ ఎన్సీఎల్టీలో కౌంటర్ దాఖలు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో విజయమ్మ వైసీపీ బాధ్యతలు తీసుకోవాలని కోరడం హాస్యాస్పదమే.